సూర్యుడిని బంధించగలడా? చంద్రుడిని బంధించగలడా? వాయువుని బంధించగలడా? ఎక్కడికి ఆయువుని బంధించగలడా?
ఆహా, అంత పోటీ గడవా?
అంతకన్నా ఎక్కువే. ఈ అభేరుడు అనంత శక్తివంతుడు, నాతో తలపడి చూడమనవే.
మంచిగా చెప్ప, బుద్ధిగా చెప్ప, ఇంకా చెప్పడాలుండవు చంపడాలారా.
కూష్మాండ!
ఏమండి? రేయ్, ఎవర్రా నువ్వు? అసలు ఎందుకు ఇలా మమ్మల్ని పగబెట్టావు? ఏవో నాలుగు మ్యాజిక్లు నేర్చుకొని మా మీద ప్రయోగిస్తే నువ్వు పెద్ద గొప్పవాడు అనుకుంటున్నావా?
ఎవరా నేను? ఎవరా? నీ అరచేతిని చూపించవే. అంబా ఇదే, అంబా ఇదే ఆ రుద్రాక్ష పుట్టుముచ్చ ఉన్న స్త్రీ. దీనిని రమిస్తే నాకు అనంత శక్తులు వస్తాయి. అంబా నీ ఉన్నావు మాత, నీ ఉన్నావు.
రేయ్, అసలు ఎవర్రా నువ్వు? ఎందుకు మా జీవితాలతో ఆడుకుంటున్నావు? నీకేం కావాలి?
ఎవరా?
ఛీ, దుర్మార్గుడా! ఒక స్త్రీని చేరిస్తే ఎన్నో శక్తులు వస్తాయంటే ఈ లోకంలో అందరూ శక్తివంతులు అవుతారు. ఒక స్త్రీని పరాజయం చేస్తే అది పతనంగా మారి నీ జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది.
ఈ అబేరుడికి సావా? పాసల కేసల సాగిన నాగిన ఎట్ల గంధర్వ రాక్షస బ్రహ్మ రాక్షస వేతాల కోసమైన శత్రువు సంపాదించిన ఈ అబేరుడికి సావా? ఏం బెదిరిస్తున్నావా?
ఏ భయపడుతున్నావా?
భయమా ఈ అబేరుడికా? విశ్వంలో ఉన్నటువంటి జీవరాశులన్నింటినీ శాసించే శక్తిని సంపాదించుకున్నాను. నీ వైపు చూస్తుంటే నాకు రవ్వంతైనా కోపం రావడం లేదే.
చిచ్చి, చూడు, నా కడ్డలో ప్రాణం ఉన్నంత వరకు నీ కోరిక నెరవేరదు.